ఓ
Hi friends, welcome to Trends Vlogs. ఈరోజు మన వీడియో అంటే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటనుకుంటున్నా గెస్ చేయాలి. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసి గెస్ చేసినట్టున్నారు. ఇంకో చూడండి, దానికోసం అయితే మేము కట్టెలు తెచ్చినాం. ఫ్రెండ్స్, కొత్త బ్యాట్ చూడండి, 28 ఇంచెస్. మా తమ్ముడికి అయితే మంచిగా సెట్ అయింది.
ఫ్రెండ్స్, ఇగో జాలి చూడండి. మేము షికారు పోతున్నాం అనుకున్నారు, ఇది షికారు కాదు. Kannayya ఆల్రెడీ మీకు చెప్పారు, తమ్నేలో కూడా చూసిర్రు. బయట కట్టలు ఉన్నాయి కదా, ఇది బంగ్లా మీద ఈ గ్రీన్ మ్యాట్ బట్టి ఇక్కడ నుండి క్రికెట్ అయితే బంగ్లా మీద ఆడతాం. సో ప్రస్తుతానికి అయితే ఇది ఒక్కటే మ్యాట్ ఆర్డర్ ఇచ్చిన, మరి సరిపోకపోతే ఇంకోటి ఆర్డర్ చేయాలా. అండ్ మా తమ్ముడు వస్తుండు సెట్ చేయడానికి, చూద్దాం మరి ఏ విధంగా మేము సెట్ చేస్తామో చూడండి. Let's go.
Let's go.
Friends, మేమైతే ఇక్కడే Practice net సెట్ అయితే చేస్తాం. అయితే ఈ సైడా ఆ సైడా మరి మొత్తం అనేది చూస్తాం. ఫ్రెండ్స్, మన క్రికెట్ టీంలో కొంతమంది ప్లేయర్స్ అయితే వచ్చారు, వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. ఏంటంటే కట్టెలు బయట ఉన్నాయి కదా, అవి బంగ్లా మీద చేస్తున్నాం. సో తీసుకురా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అయితే 18 ఫీట్ల దాకా ఉంది హైటు. సో ఇప్పుడు వీటిని మనం మీదైతే వేద్దాం. ఇరుగుతుంది, ఇరుగుతుంది, పొడపడ అంటుంది. అయితే మనకు ఈ పిల్లర్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్కు పెట్టి కడతామన్నట్టు. సో కట్టడానికి ఈజీ ఉంటుంది. ఈ పిల్లర్ లేకుంటే బకెట్లో పెడితే ఆగకపోతుండే. సో మాకైతే చుట్టూ ఉన్నాయి పిల్లర్లు, ఇప్పుడు ఈ పిల్లర్లకే వీటిని అయితే కడతాం. ఫ్రెండ్స్, ఈ జాలి అయితే అమెజాన్లో ఆర్డర్ ఇచ్చిన. ఇదైతే మేము 12 x 50 feets అయితే ఆర్డర్ ఇచ్చినాం. చూద్దాం మరి ఇది ఎంత లెంత్ వచ్చిందో, మరి ఎంత సరిపోతుందో. సరిపోకపోతే ఇంకెటువంటి ఆర్డర్ చేయాలనేది మనకు ఐడియా ఉంటుందని ఒకటైతే ఇచ్చిన, మళ్ళీ క్వాలిటీ చూద్దామని ఇచ్చిన. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ఇది ఏ విధంగా ఎంత క్వాలిటీ ఉంది అనేది. ఫ్రెండ్స్, ఈ జాలికి మనకి ఎడ్జ్కి అయితే తాడు ఇచ్చిర్రు, సో మంచిగా టైట్ ఉండడానికి. అండ్ ఇది ఒక్కొక్క హోల్ అయితే 2-2 ఇంచెస్ ఉంది, అడ్డం 2 మొత్తం మీద అయితే ఇందులో బాల్ అయితే పట్టదు అన్నట్టు. సో మాకైతే ఇటు 50 లెంత్ 45 వచ్చింది, ఒక సైడ్ వచ్చి ఇంకో సైడ్ సగం వచ్చింది. సో ఇటువంటి మేము ఇంకోటి ఆర్డర్ ఇస్తే మాకు ఇంకొక సైడ్ అవుతుంది. ఇక టాప్ మ్యాచ్ సరికి ఇదైనా కట్టుకోవచ్చు, లేకుంటే గ్రీన్ మ్యాట్ అయినా కట్టుకోవచ్చు. చూస్తాం మరి. ఫస్ట్ అయితే మేము ఒక సైడ్ అయితే ఫిట్ చేస్తాం ఈరోజు. ఇది ఉంటే ఏంటంటే మనకు లోపల గేమ్ ఆడినా కానీ గాల్పు వస్తుంది కాబట్టి మనకు లోపల ఉడకపోయేది. అదే గ్రీన్ మ్యాట్ కడితే ఏంటంటే గాల్పు లోపల రాకపోవడం వల్ల మనం ఒక హాఫ్ అన్ అవర్ లోపే టైర్డ్ అయిపోతాం. సో ఇదేంటంటే మనకు ఎయిర్ అనేది మంచిగా ఫ్లో అవుతుంది కాబట్టి మనకు చెమట రాదు, కొంచెం ఎనర్జీ ఉంటుంది. మా ఇంపాక్ట్ ప్లేయర్ వస్తుండు ఇప్పుడు. ఇంపాక్ట్ ప్లేయర్ ఇక్కడ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకు 12 చెప్పారు కానీ 11 ఫీట్లు ఉంది. సో అంత హైట్ వస్తుంది అన్నట్టు. సో మేము ప్రతి ఒక్కటి 11 ఫీట్ల హైట్ తోటి అయితే ఇప్పుడైతే ఆ కట్టెలు అయితే వాస్తాం, తర్వాత మళ్ళీ కడతాం ఇది. ఇక తాడు తెస్తే ఒకవేళ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇట్లా టైట్ అవుతుందో కాదని మేము జేవేర్ తెచ్చినాం. సో ఇప్పుడు జేవేర్ పెట్టి అయితే టైట్ చేస్తాం.
ఒక్కటే సూర్య.
కట్టకైతే ఒక రౌండ్ వైర్ చుట్టి ఇక్కడ టైట్ చేస్తున్నాం. మెస్లకు ఉంటాయి ఇక. ఇది కొంచెం ఈజీ టైట్ చుట్టడమే. ఈ మీది తాళ్ళు లెక్క రెండు సైడ్లో లేకపోతే మూడు సైడ్లు అయితే కడతాం, కొంచెం స్ట్రాంగ్ ఉండేటట్టు. ఇక మన Kannayya అయితే మస్తు పని చేస్తుండు, ఎందుకనంటే తనకి ఇష్టమైన పని చేస్తున్నాం కాబట్టి. Kanayya బొమ్మన ఇట్లా రెండు అక్కలు కట్టడం వలన కొంచెం గట్టి స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ మిడిల్లో కూడా కడతాం, అవసరమైతే ఆగకపోతే తాడు కూడా కడతాం. ఫ్రెండ్స్ అయితే మంచిగా కట్టినాం, కానీ కొంచెం ఊగుతుంది. ఊగినా ఏం కాదు, ఎందుకంటే దీని మీద ఎక్కేది కాదు కదా, ఓన్లీ మనకి జాలిని ఆపుతే అయిపోయాయి. అక్కడైతే కట్ట సెట్ చేసినాం. ఇప్పుడు ఇట్లా లాస్ట్కి ఎత్తున్నాం. ఇది కొంచెం చిన్నగా ఉంది, ఇక దీని మీద మాకు బాగా ప్లస్ అవుతుంది కొంచెం కట్ట చిన్నగా ఉన్నా కానీ. చూడండి మా చిన్న Kannayya పని చేసినట్టు ఫీల్ అవుతుండు బట్టి నిలబడి.
కొంచెం దూరం కట్టేసాను.
అగో ఏం దింపుతున్నావు, ఏం దింపుతున్నారు?
కడి కడి.
కడి ఏయ్ కడి ఏయ్ కట్ చేసిండు. ఫ్రెండ్స్ చూడండి చిన్న Kannayya ఎంత కష్టపడుతుండో.
స్ట్రాంగ్.
ఇష్టమైన పని చేస్తే గిట్లే చిన్నపిల్లలు కష్టపడతారు, వాళ్ళకి ఇష్టం లేదనుకో ఎంత చెప్పినారు. సో దీనికి ఈ బట్టలు ఆరేసుకున్నాను కట్టినాం కదా, ఇది కొంచెం గట్టిగానే ఉంది. ఫ్రెండ్స్ ఇవి బట్టలు ఆరేసుకుందామని చేయించిన, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా క్రికెట్ కోసం ఇవి ఉపయోగపడతాయని. అప్పుడప్పుడు మనం చేసిన కొన్ని కొన్ని మనకే ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్ మళ్ళీ డిసిజన్ చేంజ్ చేసినాం, ఆ సైడ్ కాకుండా ఈ సైడ్ కడుతున్నాం. ఈ కట్టె కొంచెం పొడవు ఉంది, దీన్ని ఎటు స్ట్రాంగ్ ఉందో అటు ఉంచి మిగతా అయితే కట్ చేస్తున్నాం. చిన్న కన్నా చూడండి మంచి యాక్టివ్గా పనిచేస్తుండు.
కొద్ది.
కట్ చేయి చిన్న కన్నా, కట్ చేయి, బలం చూపియు, బలం చూపి. తొందరనే బలం బాగా వచ్చింది.
ఇప్పుడు కదేనా?
గగడి బట్టలు ఆరేసుకునేది. ఇక మొత్తం కట్టలు కట్టడం అయితే అయింది. లాస్ట్ సైడ్ కడుతుర్రు. అది శంకుమూల కాబట్టి కొంచెం తెక్క పెట్టినాం. ఇగో ఇది తీసేస్తాం ఫ్రెండ్స్, ఇది కొంచెం లూజ్ లూజ్ ఉంది ఇది, ఎందుకంటే కింద పడితే దెబ్బ తాకే అవకాశం ఉంటుంది. సో జాలి అయితే సగమే ఉంది, ఇంకా సగం వచ్చినాక మొత్తం కడతాం.
ఫ్రెండ్స్, మేము 5:30కు స్టార్ట్ చేసినాం. అయితే చీకటి అయింది. రేపు పొద్దున కడదాం అనుకుంటే మళ్ళీ ఎండ వస్తుంది, అంతకంతే పావులు దాకా 12. అందుకనే ఇప్పుడే కడుతున్నాం. మన దగ్గర లైట్ ఉంది కదా, ఆ లైట్ పట్టుకొని. సో ఇంకొకటి జాల వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే అది కూడా కడతాం. చూడండి వీడియో అయిపోయే వరకు. ఇక ఒక సైడ్ అయితే కట్టడం అయింది, ఇంకా జాలి ఆర్డర్ ఇచ్చాం. అది వచ్చిన తర్వాత ఇక మొత్తం కట్టేస్తాం. ఫ్రెండ్స్, ఇక ఇంకొకటి ఆర్డర్ ఇచ్చినాం, వచ్చింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మొత్తం ఫిట్ చేస్తాం. చూడండి ఏ విధంగా ఫిట్ చేస్తామో. 2 డేస్ తర్వాత మళ్ళీ మా బాక్స్ క్రికెట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. Let's go friends. First మేము ఏదైతే జాలి ఆర్డర్ ఇచ్చినామో సేమ్ సైజు మళ్ళా కూడా ఆర్డర్ ఇచ్చినాం. సో ఇది 2 డేస్లోనే వచ్చింది.
మొన్న మా బాబాయ్ వచ్చిండు, మా బాబాయ్ ఎక్కి ఇప్పుడు అంతా వేసిండు. కానీ మా బాబాయ్ ఫంక్షన్కి వేయండు, అందుకే మా డాడీ ఒక్క ఉన్నాడు కాబట్టి మా డాడీ అయితే వేస్తుండు. ఇప్పుడు పట్టుకోలే.
ఒకసారి నువ్వు పట్టుకుందా? ఫ్రెండ్స్, ఇప్పుడు మీదైతే కట్టినాం. యాక్చువల్లీ దీన్ని మీద టాప్ వస్తుంది, అది ఇంకా రాలేదు, అది ఇంకో 2 డేస్లో వస్తుంది. సో అప్పటి వరకు అయితే నేను ఇది సింపుల్గా కడుతున్నాను. అది వచ్చిన తర్వాత మళ్ళీ మా తమ్ముడు వస్తాడు, కొంచెం ఫుల్గా టైట్ అయితే ఫిట్ చేస్తాడు. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ప్రస్తుతానికి టెంపరవరీగా అయితే ఇది కట్టాము. ఒక 2 డేస్ తర్వాత టాప్ మీద కూడా జాలి వస్తుంది. అది వచ్చిన తర్వాత మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాం. మొత్తం ఏ మిస్టేక్ లేకుండా మొత్తం నీట్గా అయితే కడతాం. ఎందుకంటే ఈరోజు పెద్దవాళ్ళు లేకపోవడం వలన మేమైతే నీట్గా కట్టలేకపోయినా. ఇక్కడ చిన్నగా రిపేర్ ఉంటే కడుతుండు, ఎందుకంటే మళ్ళీ బాల్ ఇళ్ళకి వెళ్ళిపోతే ప్రాబ్లం అవుతుందని. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మొత్తం గ్రీన్ Practice net అయితే కట్టేసినాం. సో ఇంకా దీనికి వర్క్ బాకీ ఉంది. ఏంటంటే మీద టాప్ రావాలి, ఇంకా దీన్ని సెట్ చేయాలి. సో ఇక మా Kannaiyyaకు పానం అవుతలేదు దీంట్లో మ్యాచ్ ఆడాలని. సో ఇక ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి ప్రాక్టీస్ మ్యాచ్, దీన్ని ఓపెనింగ్ చేసేది ఉంది, అది నెక్స్ట్ వీడియోలో అయితే ఓపెనింగ్ చేస్తాం. ఇక ఫస్ట్ మ్యాచ్ ఏంటంటే మా Kannayya, మేము మా ఫ్యామిలీ వర్సెస్ వీళ్ళు ముగ్గురు, కెమెరామ్యాన్ తోటి నలుగురు, ఒక టీం అన్నట్టు. టీమ్ ప్రాక్టీస్ మ్యాచ్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? మనకు ఇటుపక్క బ్యాటింగ్ పట్టచ్చు, అటుపక్క బ్యాటింగ్ పట్టచ్చు. ఇటు డ్రమ్ ఉంది కాబట్టి ఇటుపక్క బ్యాటింగ్ పడితే కీపర్కు పెట్టుకోవచ్చు, ఇటైతే కీపర్ అవసరం లేదు.
టాస్ చేద్దామా? Whole batting. ఇగో మీ దాంట్లో అఖిల్ కెప్టెన్, నా దాంట్లో చిన్న Kanhaiya కెప్టెన్. అఖిల్కి ఎత్తున్నా, చూద్దాం వాళ్ళకి బ్యాటింగ్ వస్తుందో. బాగా ఓవర్లేదు, 4 overs match. 1 2 3, ఎంత నెంబర్?
2.
ఫ్రెండ్స్, 1 నెంబర్ 2 అన్నాడు. టాస్ గెలిచింది మేము డిస్కస్ చేసుకుంటాం ఇట్లా. ఫ్రెండ్స్, మా టీం వాళ్ళందరూ బాగా గట్టిగా చెప్పారు బ్యాటింగ్ చేద్దామని, మేము బ్యాటింగ్ తీసుకుంటున్నాం. Batting friends.
Batting.
చిన్న Kannayya, మీ టీం బ్యాటింగ్ వచ్చింది. 4 ఓవర్లలో ఎన్ని రన్లు కొడతారు?
250, 300 లోడింగ్.
ఫస్ట్ కొంచెం కొంచెం కొట్టుకుంటూ పోదాం. ఫస్ట్ కదా, ఫస్ట్ బయటికి వద్దాం, అందుకే ఒత్తుకుంటూ ఆడదాం.
ఓకే,
ఒక 15 రన్లు కొడతాం.
15 రన్లు బాగా తక్కువ అయిపోయినావు, ఎక్కనే కొడతాం. ఇంకా మీరు ఆల్అవుట్ చేస్తా అనుకుంటారా? ఎన్ని రన్ల లోపు ఆపడుతుంటారు?
ఒక 10.
10 రన్సా? సరే, ఆల్ the best. మనం రూల్స్ చెప్పుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మేము ఈ సైడ్ బ్యాటింగ్ ఆడుతున్నాం. సో రూల్స్ ఏంటంటే డైరెక్ట్ ఆ గోడ ఉంది కదా, అగో ఆ బ్యాక్ సైడ్ స్క్రీన్కు బాల్ అంటితే 6 డైరెక్ట్ అంటితే, కిందికి వెళ్ళి అంటితే 4. ఇక ఇటు ఈ బౌండరీలోకి ఎటు రన్లు లేవు, ఓన్లీ ఆ బ్యాక్ సైడ్ దానికి అంటితేనే. ఏ అట్లా పెట్టుకుందా?
ఓకే.
అట్లద్దు అట్లద్దు అట్లద్దు. ఫ్రెండ్స్, ఈ పిల్లర్ చూసిరు కదా, ఈ పిల్లర్ కాడ నుంచి ఈ పిల్లర్ కాడ నుంచి అటు దేనికంటినా 4 ఇక 6 లేవు. మీది స్క్రీన్ వచ్చినాక 6 పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ 6 కోసం కూడా వాళ్ళ ఇంట్లో పడుతుంది. ఓన్లీ 4సే, ఇక రన్స్ తీసుకోవచ్చు. ఇగో ఇది దాటి అది దాటి ఆ ఏ స్క్రీన్ దేనికంటేనా 4. ఫ్రెండ్స్, మొత్తం బంగ్లా మీద వచ్చినాక నిర్ణయాలన్నీ మారుతున్నాయి. ఇగో ఇటుకే బౌలింగ్ అనుకున్నాం కానీ మళ్ళీ కొడితే గట్టి కొడితే వాళ్ళ ఇంట్లో పడే అవకాశం ఉంది. సో అందుకనే ఇటుకే బ్యాటింగ్ పడుతున్నాం. ఒకవేళ బాల్ బాగా బౌన్స్ అవతల పడ్డా ఇటు ఇండ్లు లేవు కాబట్టి ఇబ్బంది ఏముండదు. ఓకేనా? సేమ్ రూల్స్, అక్కడ పిల్లర్ ఉంది కదా, ఆడికెళ్ళి ఆ అవతల స్క్రీన్ దేనికంటే 4. ఇక ఇటైతే సింగిల్ తీసుకోవచ్చు, 2 డీస్ ఏమైనా తీసుకోవచ్చు. Friends, first practice match start అవుతుంది. సో డిఫరెంట్, నాకైతే కోరిక ఉండే చిన్నప్పటి నుంచి ఇట్లా జాలీలా క్రికెట్ ఆడాలని. సో మా బంగ్లా మీద కట్టుకున్నాం, ఆ కోరిక నెరవేరింది. ఇక మీద కంప్లీట్ చేస్తే ఇక టెన్షన్ లేదు, ఎటు కొట్టినా కానీ బాల్ అయితే ఎటు పోదు. ఆయన ఇంకా నెక్స్ట్ మ్యాచ్ ఆడతాడు. ఓకేనా? ఇక ఫస్ట్ బాల్ తినకనే నువ్వు చెప్పిన 15 రన్ల కన్నా ఎక్కనే కొడదాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ బాల్ చూద్దాం ఏమవుతుందో.
ట్రయల్.
ట్రయల్ ఆడ. Friends, oh what bowling.
ఒక్కొక్క Oh ball spin తిరుగుతుంది.
Friends, first ball
4 4 కొట్టినాం, 6 లేవు, ఓన్లీ 4సే.
4.
ఎట్లయినా 4.
Catcher దొరేటాడు.
Catch miss, catch miss.
Friends, catch drop. Daddy ముంగడు.
Friends no shut down. Friends మొత్తానికైతే మా డాడ్ బయటకు కొట్టి అవుట్ అయ్యిండు.
ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా జస్ట్ ఇట్లా అన్న అవతలకైంది. బంగ్లా మీద ఆడేటప్పుడు మాత్రం బాగా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మీద మాకు టాప్ అయింది అనుకో, ఇప్పుడు అదే డైరెక్ట్ ఆ జాలి కంటే కింద పడుతుండే.
డాడీ డాడీ బ్యాట్తో పోయింది అది.
సో మాకు ఎడికైనా బాల్ పోయే తిప్పలు మాత్రం తప్పలేవు, పోయింది అగో.
డాడీ ఆ బ్యాట్ వల్ల పోయింది.
ఫ్రెండ్స్ వడ్డం చేస్తులు మనోళ్ళు అయితే ఎంత కడాకున్నా మనకు మంచిగా ముక్కలు బొక్కలు దొరుకుతాయట అన్నట్టు నేను అవుట్ అయినా. బట్ ఆ బాల్ చేంజ్ చేసినాం, అది టెన్నిస్ బాల్, డబల్ టెన్నిస్, కొద్దిగా కొడితే బాగా మీదకి పోతుంది అన్నట్టు. సో ఇప్పుడు ఈ బాల్ చేంజ్ చేసి ప్యాకెట్ తీసుకొచ్చినాం కదా, రబ్బర్ బాల్, దీంతో ఆడుతున్నాం. సో మళ్ళీ ఫస్ట్ నుంచి ఫ్రెష్గా ఆడుతున్నాం. సో గట్ల మనకు అదృష్టం కలిసి వచ్చింది, మళ్ళీ బ్యాటింగ్ ఆడుతున్నా. ఓకే,
ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఫస్ట్ బాల్ పడుతుండు.
మళ్ళీ ఫస్ట్ నుంచి
ఫస్ట్ బాల్. ఓ డాడీ ఒత్తుకో.
First ball
Friends oh what bowling, what bowling.
రెండో బాల్. అప్పుడు 4 కొట్టినా కానీ ఇప్పుడు ఆయన కొట్టట్లేదు ఈ బాల్ తోటి.
Friends చూద్దాం ఈ బాల్ ఏమైందో. ఓ what a batting.
3 ball అయినాయి.
ఫ్రెండ్స్ ఈ బాల్ ఏమైతే చూద్దాం. ఓ షిట్, లాటు బాల్
4 కొట్టినా 6 4 అది లాభాలు ఉంది.
4. ఫ్రెండ్స్ 4 స్కోర్. లా బాల్, లా బాల్ ఏమైతే చూద్దాం. అవుట్ ఫ్రెండ్స్ అనుకున్నట్టు జరిగింది.
ఈ బౌలింగ్ వెరైటీగా ఎత్తుండి, ఇంకొక ఓవర్లో కొడదాం రన్ అనుకుని దీన్ని డిఫెన్స్ ఆడితే లాస్ట్ బాల్ అవుట్. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నాం, మన Kannayya బ్యాటింగ్ వస్తుంది. ఇదే బందే, ఇదే బ్యాట్, అందరూ ఒకటే బ్యాట్, ఒకటే బ్యాట్ అందరు. అంటే అవుట్ ఉంటుంది అట్లా. సెకండ్ ఓవర్లో ఫస్ట్ బాల్.
ఫ్రెండ్స్ మన 4 score.
Oh out out, clear out, clear out. ముంగడికి గీత లేదు కానీ నువ్వు ముంగడికాను. Kannayya ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యిండు.
ఫినిషర్ ఫినిషర్ అయితే అమ్మ ఎక్కే.
నువ్వే ఇప్పుడు మా మేడం బ్యాటింగ్ ఎక్కుతుంది. Second over second ball. Oh what a shot. ఆడ రాకుండా మంచిగా ఆడుతురు. ఓ చూస్తున్నా ఫ్రెండ్స్, జాలి కాబట్టి బాల్ అయితే తిరగలేదు, ఇక్కడనే ఉంది. 3 బాల్ అయినాయి. డైరెక్ట్ వికెట్లకి ఎత్తే బోల్డ్ అవుతారు కానీ ఎత్తలేరు. 4 బాల్ కంప్లీట్, 4 స్కోర్ ఉంది. చిన్న Kannayya అన్నట్టు 15 రన్ల దాకా పోతుందో పోదో. Out, cotton bowled. So మనం ఎదురు చూస్తున్న మన కెప్టెన్ వచ్చిండు. 15 పరుగులకు ఇంకా 11 పరుగుల దూరంలో ఉన్నాం. చిన్న Kannayya అన్నట్టే 11 పరుగులు అంటే 15 పరుగులు కొట్టట్లేము ఇప్పటికైతే 4 స్కోరు. చిన్ను ఉతుకు, గట్టిగా ఉతుకు. ఒక బౌన్స్. నువ్వు అవుట్ అయినావు, ఇంకా 2 ఓవర్లు నేను ఆడుకోను కదా, నీకు ఎందుకు. Third over.
Not wide. అటు సైడ్ అయితే మనకి కీపర్ అవసరం లేదు, ఈ డ్రమ్ ఉంది కాబట్టి వికెట్లు కొంచెం ముంగటికెట్టి కీపర్ పెట్టుకున్నాం. ఓ what oh shades, super shot కొట్టింది కానీ 4 పోలేదు.
క్యాచ్ రా.
మొత్తం అయితే ఫీల్డర్లు అటుకొట్టాలి అటుకొట్టాలి అటుకొట్టాల. ఏ
సింగిల్
ఫ్రెండ్స్, ఏ out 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 ఇద్దాం. ఊరికే మనం ఇంతకుముందు నేను అవుట్ అయినప్పుడు కొత్త రూల్ పెట్టుకున్నాం, మళ్ళీ ఊరికే అంటే మంచిగా ఉండదు. Out out. ఇంకా ఇంకో ఓవర్ ఉంది.
కాదు, ఇటు అటు కొట్టున్నావా?
ఏం కాదు ఏం కాదు, సింగిల్ బ్యాటింగ్ వెంటనే కొట్టచ్చు. యావు మొత్తం మీద అయితే 4 రన్లు కొట్టినాం, 5 రన్లు కొడితే విన్ను.
Real keepers.
Trial ball అట్లయితే సింగిల్ పోతుంది.
మొత్తం ఏం కాదు.
Friends first ball catch Kanhaiya, not 4 దాటి రాలేదు.
గట్టు
మెల్లగా కొట్టురా. విన్.
What a shot, అంత గ్యాప్ షాట్ అయ్యేది Kannayya.
డ్రా.
ఒకటే ఓవర్లో వినిచ్చినట్టున్నాడు ఫ్రెండ్స్. యార్కర్లై యార్కరై
భయపడి భయపడి.
what a bowling.
Bittu నువ్వు పట్టద్దురా, నేను రియల్ కీపర్స్.
రెండే
రెండైనాయి. అవుటే.
కానీ చిన్న కావాలి.
చూసి
చిన్న కానీ ఎటు ఎటున్నావు?
డ్రమ్ము బాగా కొడుతుండు.
ఇక్కడ మొబైల్ అయితే ఎట్లా?
డ్రమ్ము బాగా పట్టిండు.
ఇక్కడ మొబైల్ అయితే
డ్రమ్ము
ఇక్కడ తీసిండు. అందుకే అన్న ఏమన్నా యార్కర్లు వేయాలి, ఇక్కడ గట్టి కొడితే అవతల పోతుంది, క్యాచ్ అవుతుంది. ఇంకా 2 బాల్
అంతే, ఒక ఫోర్ అందరూ అవుట్ అయ్యారు. దాంతో ఒకటి ఏం కాదు.
ఉరకచ్చు.
లాస్ట్ బాల్ వేయరు కానీ ఇది ఒక్కటి ఆపట్టు
ఉరికితే చిన్న కానీ అవుట్ అయినావు అనుకో.
అరే
బాల్ రాకముందు
సెకండ్ ఓవర్ ఇదే. తర్వాత
చూడు చూసుకో.
చెప్పిన తిరుగుతాయి. క్యాచింగ్ అంటే క్యాచింగ్.
చూడరా బాల్, కొంచెం చూసుకోట్రా బాల్.
రెండు వికెట్లు, ఇంకా 2 వికెట్లు ఇస్తే డ్రా మ్యాచ్.
అరే ఆడ లెక్క అవుట్ అయ్యారు అంతా ఒక్క ఫోర్ అందరం. అరే ఉన్న కాడ ఉండు, ఏం కాదు.
నాలుగు బాల్ ఇంకా 2.
ఎల్బిడబ్ల్యూ లెక్క అవుట్ అయ్యాం పోనీ, ఏం కాదు. దాంతో పో.
ఫ్రెండ్స్ అవతల కొట్టింది అవుట్. మంచిగా వేరే బాల్ ఆడదామా? మనకు బాల్ ఫుల్ స్టాక్ ఉన్నాయి. దక్కనే ఇది రెడ్ ఇద్దాం.
కింద పడ్డా ఒకటి, కింద పడ్డది.
ఇక్కడ
ఫ్రెండ్స్ మంచిగా వికెట్ తీస్తుండే. నేను ప్రాక్టీస్ మ్యాచ్లో Kannayya ఫ్రెండ్స్ అయితే గెలిచిర్రు. ఫస్ట్ గ్రౌండ్ కదా, మాకు అసలు గెస్ చేయలేం బాల్ ఎట్లా పోతుంది ఏంటిది అనేది. యార్కర్ తప్ప కొట్టలేదు.
చూసారుగా మా వీడియో అయితే టెంపరీ అయితే ఆడినాం టెస్ట్ మ్యాచ్ అయితే. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మేము మొత్తం కంప్లీట్ అయినాక అయితే వీడియో ఇస్తాం, చూడండి. అయితే జస్ట్ ఇప్పుడు అట్లా ఆడినాం. మరి మీకు ఈ వీడియో కనుక వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి Trends Adda Vlogs. Bye bye.
Bye bye.